హాయ్, నేను మీ Balu Kayethi Sircilla. Balagam TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా స్వేచ్ఛను కోరుకున్నారు, మార్పును కోరుకున్నారు. ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలోకి బానిస సంఖ్యలను తెంపుకుని వాళ్ళ కోట గోడలను బద్దలు కొట్టి 7 లక్షల కోట్ల అప్పును చేసి ఖజానా ఖాళీ చేసి, అంటే అందులో ఖజానా ఖాళీగా ఉంది కాబట్టి ఆ ఖాళీ ఖజానాను మాకు అప్పచెప్పారు ఇలా. ఆ ఖాళీ ఖజానాను మాకు అప్పచెప్పారు ఇలా. రైతుల రుణమాఫీ అని చెప్పి ఇప్పటికి కూడా మొన్నటి కూడా పోయేంతవరకు కూడా చేసిన పాపాన పోలే వీళ్ళు. వీళ్ళు దయ్యాలు వేదాలు వర్ణించినట్టు, దయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఇలా చిలక పలుకులు పలుకుతుంది. ఇవాళ వీళ్ళని ప్రజలు నమ్మలేదు కాబట్టి ఈ 420 గాళ్ళు చెప్పిన మాటలు ఇంకా మళ్ళీ ప్రజలు నమ్ముతారు ఇలా. ఈ 420 గాళ్ళు చెప్పిన మాటలు ఇంకా మళ్ళీ ప్రజలు నమ్ముతారు ఇలా. 100కి 100% రుణమాఫీ చేస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ మాట
లక్షనే సాధ్యం కాలే, 2 లక్షలు మీతో సాధ్యమైతే
నువ్వు ముమ్మాటికి చేస్తాం. ఏదైతే అసాధ్యమైంది అనుకున్నారో దాన్నే మేము సుసాధ్యం చేస్తాం. మా దగ్గర అవినీతి అక్రమాలు ఉండవు.
ఈ నేరెళ్ల సంఘటన మీద మీ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతుంది?
అసెంబ్లీ సాక్షిగా తన ప్రసంగంలో నేరళ్ళ ఘటన గురించి మాట్లాడిన వ్యక్తి దానికి ఎంత ప్రియారిటీ ఇస్తుందో మీరు అర్థం చేసుకోవాలి.
ఒక ముఖ్యమంత్రి నివాసం ఉండే ప్రగతి భవన్ను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఆయన ఉండకుండా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఇవ్వడానికి మీరు ఏ విధంగా చూస్తారు? జనరల్గా ఒక దళితులకు మంచి ప్రియారిటీ ఇచ్చి మంచి గౌరవం ఇచ్చి ఇచ్చారనుకున్నా, లేకపోతే కేసీఆర్ ఉన్న ఇంట్లో ఒక నేనేంది ఒక
అధికారిక నివాసం అది. ముఖ్యమంత్రి గారు అందులో ఉండదలుచుకోలేదు, ఉప ముఖ్యమంత్రి గారికి ఎలిజిబిలిటీ ఉంది. దాన్ని కులాన్ని అంటగట్టి చూసి అది చేసి చేయడం అనేది వాళ్ళ మూర్ఖత్వానికి మూర్ఖ ఆలోచనకి నిదర్శనం తప్ప ఇంకోటి కాదు అది. ఆయన అటైర్ చేంజ్ కాలే, ఆయన యాటిట్యూడ్ చేంజ్ కాలే, ఆయన నడవడిక చేంజ్ కాలే, ఆయన డ్రెస్ కోడ్ చేంజ్ కాలే, ఆయన మామూలుగానే తిరుగుతాడు. ఆయన ఇవాళ నేను పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టి పెట్టినట్టు ఒక 22 లైన్ క్రూజర్లు కొనుక్కొని నేనే ముఖ్యమంత్రిని అవుతా. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకున్నది. 89,000 ఓట్ల మెజారిటీ వచ్చిన వ్యక్తి అలా 89,000 ఓట్లు తెచ్చుకున్నాడు. ఇలా అతి కష్టం మీద గెలుపును గెలుపుగా ఆయన భావిస్తే అది ఆయన దౌర్భాగ్యం. ఇలా
అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించు Sircilla కు రాకపోవడానికి కారణం ఏంటి? ఎలాగూ మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ మీద గెలవడం కష్టమని ఇట్లా రాలేదా, లేకపోతే ఇంకో కారణమా?
నా మీద నమ్మకం కొద్ది Kk Mahender reddy తప్పకుండా నేను కొడతాడు, నేను ఎవరు అవసరం లేదు, నేను హీరో అని చెప్పి రాలేదు. నా మీద నమ్మకం కొద్ది రాలేదు, సార్ నేను ఒక్కని చాలు ఆయనకు అంతకంటే ఎందుకు ఎక్కువ అని చెప్పి.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక Sircilla అభివృద్ధి ఇక కాదు, నిలిచిపోతుంది, ఈ రేవంత్ రెడ్డి ఒక రూపాయి కూడా Sircilla కి ఇవ్వడు అని Sircilla అభివృద్ధి మీద ఒక నీళ్ళు నీడలు అలుముకున్నాయని ఒక
ఇటువంటి అభివృద్ధి కేటీఆర్ చేసినటువంటి అభివృద్ధి కావాలంటే మాత్రం అది ఆగిపోతుంది. కేవలం ఒక రోడ్డు డివైడర్ వేసి దాని మీద 2 చెట్లు పెట్టి 3 బొమ్మలు పెడితే అభివృద్ధి కాదు. ఇలా అభివృద్ధి అంటే Sircilla పట్టణంలో ఏ గల్లీలో చూసినా వాటర్ ప్లాంట్లే ఉన్నాయి. ఏ గల్లీలో చూసినా వాటర్ బోర్డులే పట్టుకుని, ఏ గల్లీలో చూసినా వాటర్ బోర్డులే పట్టుకుని పోతున్నారు అందరు. ఇలా నా దగ్గర నిజాయితీ ఉంది, నా దగ్గర ఆత్మబలం ఉంది, నా దగ్గర ప్రజాబలం ఉన్నది.
కొనసాగిస్తారు ఇక్కడ.
ప్రజాబలం లేనిది ఎవడు ఎవరికి ఆత్మబలం ఉన్నా ఏం చేసినా నిలబడలేడు. ఇలా.